அன்றி அவ்வுலகமளந்தாய் அடி போத்தி சென்றெங்கும் தென்னிலங்கை செத்தாய் திரள் போத்தி பொன்றச்சகட முதத்தாய் புகழ் போத்தி கன்று குணிலா விரிந்தாய் கழல் போத்தி குன்று குடியா வெளுத்தாய் குணம் போத்தி வென்று பகை கெடுக்கும் நின் கையல் வேல் போத்தி என்றென்றும் சேவகமே ஏத்தப்பறை கொள்வான் இன்று யாம் வந்தோம் இரங்கேலோர் எம்பாவாய்.
ఆనాడు వామనుడవై భూమిని కొలిచిన నీ పాదానికి మంగళం. అటుపై లంకను భస్మీపటలం చేసిన నీ భుజబలానికి మంగళం. ఆపై చిన్ని పాదంతో రక్కసుల్ని మట్టుబెట్టిన నీ కీర్తికి మంగళం. గోరూపంలో ఉన్న రాక్షసుణ్ణి తన్నిన నీ కాలి బలానికి మంగళం. గోవర్ధనగిరినెత్తి గోకులాన్ని కాచిన నీ దయాగుణానికి మంగళం. శత్రు సంహారం చేసి ఆప్తులను కాపాడే నీ ఆయుధానికి మంగళం. ఎంత పాడుకున్నా తనివి తీరని నీ లీలలు పాడి నీ అనుగ్రహం పొందడానికి వచ్చాం శ్రీకృష్ణస్వామి, దయచూపవయ్యా అంటూ గోపికలు శ్రీకృష్ణస్వామికి హారతులు ఇచ్చారు ఆండాళ్ళ తల్లితో కలిసి.